ఉంది. మంత్రివర్యులు దీనికి అవకాశం ఇస్తే మాట్లాడుతాం, కానీ ఇది ఒక రుణమాఫీ విషయంలో ప్రజలలో చాలా అపోహలు ఉన్నాయి. దీని గురించి మీ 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 స్పీచ్ సందర్భంగా తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే 50% మందికి రుణమాఫీ జరగలేదు, చాలా ఆందోళన ఉంది. మేమైతే లోకల్ బాడీ ఎలక్షన్ పోవాలంటే చాలా ప్రమాదం ఉంది. అది గమనించి మంత్రివర్యులు ఈ విషయంలో మనకి ఏదైనా సూచన చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మరి మార్కెట్ కమిటీ చైర్మన్ గా మరి వినీలా సంజీవ్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో అధికారం వచ్చినందుకు అవకాశం వచ్చింది. దయచేసి వ్యవసాయ మార్కెట్ కమిటీ అంటేనే రైతులు అంటే మొత్తం దాంట్లో ఉండేది రైతులు, రైతుల సమస్యలు ఉంటాయి. మరి దయచేసి వారికి చిన్న వయసులో ఈ పదవి రావడం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మాకందరికి సంతోషం. ముఖ్యంగా మన ప్రాంతానికి మన ఎమ్మెల్యే గారి కృషితో, మన మంత్రి గారి సహాయ సహకారాలతో మన ప్రాంతంలో నీరు అన్ని మండలాలకు, మన ఇప్పుడున్న 4 మండలాలకు కూడా సాగునీరు అందుతుంది. ముఖ్యంగా సాగునీరు అందినప్పుడు పంటలు సస్యశ్యామలం అయినాయి. మరి పంటలు సమృద్ధిగా పంతాయి కావాలి. దయచేసి మార్కెట్ కమిటీ పాలకవర్గం కానీ మరి అందరూ కూడా యువకులే ఉన్నారు, శ్రద్ధగా మరి గిట్టుబాటు ధర రైతులకు కలిగించాలని కోరుతూ ఈ వేదిక ద్వారా వారందరికీ కూడా ధన్యవాదాలు.
ఏర్పాటు చేస్తే అది సగంలో ఉండిపోయింది. ఇప్పుడు మరి ఇప్పటికైనా ఒక సంవత్సరం పైన మరి కొత్త మార్కెట్ కమిటీ పాలక వర్గాన్ని నియమించినందుకు ఇది ఏదో మార్కెట్ అనేది కాకుండా దీని ఇంకా ఈ ప్రాంతం రైతుల సమస్యలన్నీ, రైతుల జీవితాలన్నీ దీనితో ముడిపడి ఉన్నాయనే నిజాన్ని మనం అంతా గుర్తించుకోవాలి. ఇకపోతే దీంట్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మార్కెట్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనకు కూడా ఈ కమిటీ వచ్చింది. ఈ కమిటీ ద్వారా ముందు ముందు రైతులకంతా వ్యవసాయ సంబంధించిన కార్యక్రమాలని పూర్తి స్థాయిలో నిర్విఘ్నంగా జరపడానికి ఉత్సాహవంతుడు మరి సంజీవ్ కుమార్ నాయకత్వం లోపల మంచి పేరు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ.
తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మా సోదరిమణి శ్రీమతి ఉమా మల్లా సంజీవ్ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ చేస్తే రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ చేస్తే 10,253 సభ్యత్వాలు చేసి వంగూరు మండలంలోనే రాష్ట్రంలో రికార్డు సృష్టించినటువంటి మా యొక్క మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, ప్రస్తుత వంగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అన్న పండితరావు గారు, వేదిక అలంకరించినటువంటి పెద్దలు లేకున్నా రెండే రెండు నిమిషాలు ఇందాక మా అన్న జెడ్పీటీసీ అశోక్ రెడ్డి గారు చెప్పారు స్పష్టంగా సార్. మరొకసారి ఉటంకిస్తూ చెప్తా ఉన్నారు సార్, మూడు విభాగాల్లో రైతాంగం నష్టపోయింది సార్. ఒకటి ఆధార్ కార్డులో తప్పుందని చెప్పి ఒక పక్క నష్టపోయారు. రెండోది సార్, ఆల్రెడీ 2 లక్షల రూపాయల పైన ఉందని చెప్పి ఆ రేషన్ కార్డు లేకున్నా 2 లక్షల పైన వాళ్ళు వాళ్ళు నష్టపోయారు సార్. మూడో సార్, రేషన్ కార్డు ఉండి కూడా 2 లక్షల కుటుంబంలో భార్య భర్త కొడుకు ముగ్గురు కలిసి 3 లక్షలు ఉంటే వాళ్ళు నష్టపోయారు సార్. ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో ఇందాక మేము కాంగ్రెస్ పార్టీ తప్ప మాకు ఇంకో పార్టీ తెలియదు సార్. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి అంటే ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు సార్, మా కస్తడి నారాయణ సార్, ఇప్పుడు రాజేష్ రెడ్డి సార్ ముగ్గురు కూడా దయచేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా సమయం దొరకదు కాబట్టి మీరు ప్రత్యేకంగా మా అందరికి అవకాశం ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో అందరికి అవకాశం దొరకదు కాబట్టి మీకు మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం సార్ మీ ముందు. ఎందుకంటే ఈ యావత్ తెలంగాణ మొత్తం కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించినటువంటి 4 మండలాల రైతాంగం ఉంది సార్. వాళ్ళందరి తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఖచ్చితంగా ఒక నెల లోపల అందరికీ కూడా 2 లక్షల రూపాయలు 2 లక్షల రూపాయలు లోపల రైతాంగానికి అందరూ కూడా రుణాలు మంజూరు చేయిస్తారని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నెరవేరుస్తుందని నమ్ముతున్నాను, నమ్మిస్తున్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ యొక్క సంజీవ్ కుమార్ గారు, మరి పడిలా గారు సోదరిమని ఇదే మా వ్యవసాయ మార్కెట్ లో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక అవినీతి కార్యక్రమాలు జరిగాయని చెప్పి ఇక్కడ వచ్చి ధర్నా చేశాం సార్. అక్కడ ఉన్నటువంటి సిఐ సార్ లాంటి పోలీస్ ఆఫీసర్ని తీసుకుపోయి ఈడ్చుకొని పోలీస్ స్టేషన్ వేశారు మమ్మల్ని. కాదు సార్, మీరు కూడా అలాంటి అవినీతికి దూరంగా ఉండండి. నీతికి నిజాయితీకి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి రాష్ట్రంలో అధికారం రావడానికి మీరందరూ కృషి చేయాల్సిందిగా కోరుతూ మీ అందరికీ ఈ వేదిక తరఫున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
క్యాబినెట్ లో అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికే అప్పుల పాలు చేసినటువంటి గత ప్రభుత్వం, అందులో నేను కూడా ఉన్నాను అంటారు, మంత్రి గారు కూడా ఉన్నారు. మంత్రి గారు 5 సంవత్సరాలు లేనప్పుడు వాస్తవం అది. ఎందుకంటే వారు ఉన్నప్పుడు నిజంగా మన ప్రాంతానికి బాగా డెవలప్మెంట్ కూడా ఉండేది. గత 5 సంవత్సరాల్లో ఏం లేకుండా పోయింది. అప్పుడు ఆయన పిఆర్ మినిస్టర్ గా ఉన్నారు వారు. అప్పుడు ఆ టైంలో మనకు చాలా బాగా ఉండే. మరి ఈ రోజు మనకు చాలా మంది ఉన్నారు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇక్కడికి రాలేకపోవడానికి రీజన్ ఢిల్లీలో మరి సెషన్స్ అవుతున్నాయి. మన కోసానికి, మన ప్రాంత అభివృద్ధి కోసానికి, నిధులు తేవడం కోసానికి ఏదైనా అనుకోండి, అక్కడ వారు పార్లమెంట్ సెషన్ లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు, అక్కడ ఉన్నారు కాబట్టి వారు రాలేకపోయినారు. అదేవిధంగా తప్పనిసరిగా, ఎందుకంటే ఆయన చెప్పినటువంటి, విజయ్ కుమార్ గారు చెప్పినటువంటి ప్రతిదీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలుసు. మోతీలాల్ గారు కాంగ్రెస్
పెడితే రాష్ట్రంలో నైట్ 1 గంటకు పోలీసు వాళ్ళు మాకు పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పండబెట్టిన రోజులు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. కొందరికే అవకాశాలు వచ్చినాయి. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అవకాశాలు విడతల వైజ్గా వస్తాయి. మేము దానికి కట్టుబడి ఉంటాం సార్. ఈ మార్కెట్ కమిటీ సమావేశానికి వచ్చిన రైతులకు, నాయకులకు, నాతో పాటు ఉన్న
ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎమ్మడి ఉన్నాం. మా జీవితం మొత్తం త్యాగం చేసినాం కాబట్టి ఏది మేము అది మాకు ఎలాంటి అవకాశం చేయలేడు. మేము మొన్న ఎలక్షన్లో మీతో పాటు వచ్చినప్పుడు మేము సార్ చూస్తే భయమయ్యేది, అరే ఒక రెడ్డిస్ కదా లేకపోతే ఇట్లా ఉంటుంది అదే అని చెప్పేసి కొద్దిగా మాకు ఆలోచన ఉండే. చాలా మంది మాకు చెప్పడం ఇట్లా జరిగింది. కాకపోతే అన్నంతా మీకు సరిపడింది కాబట్టి నాకైతే లేకుండా సార్. మొన్న దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత ఒక బీసీల పైన ఎంత ప్రేమ, అతని ప్రేమ అనేది మేము చూసుకోవడం జరిగింది. అతి దగ్గర ఉండి చూసిన జరిగింది కాబట్టి మా ఆవేదన తెలియజేసుకున్నాం. ఎన్నో సార్లు చూసిన అందరం ఏమంటే తిరిగినాం కానీ మాకు ఎలాంటి మాకు సరిగా చూడలేకపోయినాం. ఈ ఎమ్మడుండి మా కష్టాలు చూద్దాం, మా కార్యకర్తలు నమ్ముకున్నాం, మీకు ఎలా ఉంటుందని చెప్పేసి మా కళ్ళతో చూసినాం కాబట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మాకు అతి తొందరలో మాకు ఈ అవకాశం తగ్గించినందుకు, బీసీలకు అవకాశం తగ్గించినందుకు, అదే ప్రత్యేకంగా యాదవ్ కులసానికి అవకాశం తగ్గించినందుకు మీకు ధన్యవాదాలు.